తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మూడేళ్ల తన ముద్దుల బిడ్డకు బిస్కెట్ పెట్టాలని ముచ్చటపడిన ఓ అమ్మ కోరిక ఏకంగా ఆ బిడ్డ ప్రాణాల పాలిట మృత్యుపాశమయ్యింది. ఇంతకీ ఏం జరిగింది? కేరళ రాష్ట్రం తిరువల్లూరు జిల్లా గురువరాజ గందికై గ్రామం. ఆ గ్రామంలో నివసించే హరికృష్ణన్ అమ్ములు దంపతులకు వెంకటలక్ష్మి అనే ముద్దులకే మూడేళ్ల బిడ్డ ఉంది. ఆదివారం నాడు భార్య భర్తలిద్దరూ బిస్కెట్లను టీలో ముంచి తింటూ టీవీ చూస్తున్న సమయంలో వారి బిడ్డ వెంకటలక్ష్మి అమ్మ చేతిలోని బిస్కెట్ లాగేందుకు ప్రయత్నించింది. దీంతో పాపకు కూడా బిస్కెట్ పెట్టే క్రమంలో అమ్ములు దాన్ని టీలో ముంచి చిన్నారి నోటికి అందించసాగింది. టీవీ ధ్యాసలో పడి ఆ పాప నోట్లో బిస్కెట్ పెట్టినా పూర్తిగా తిందా లేదా అన్నది గమనించకుండా కొద్ది కొద్దిగా పాపకు బిస్కెట్ టీలో ముంచి పెట్టడం ప్రారంభించింది. ఆ బిస్కెట్ను చప్పరిస్తున్న ఆ చిన్నారి కడుపులోకి బిస్కెట్ పూర్తిగా వెళ్ళకపోవడంతో ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది కలిగింది. గాలి పీల్చుకోవడం కోసం ఇబ్బంది పడుతున్న పాపను అపస్మారక స్థితికి చేరుకుంది. గాలి పీల్చుకోవడం కోసం ఇబ్బంది పడుతున్న పాప అపస్మారక స్థితికి చేరుకుంది. దీంతో పాపను తీసుకొని ఆ తల్లిదండ్రులు ఆసుపత్రికి పరుగులు తీశారు. అయితే చిన్నారి అప్పటికే చనిపోయిందని వైద్యులు చెప్పడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. చిన్న బిడ్డలకు బిస్కెట్లు పెట్టడంలో సమస్య లేదు, కానీ ఆ పెట్టే తీరులో ఏమాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించినా అది చిన్నారుల ప్రాణాలకే ప్రమాదం అన్నది ప్రతి తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలని వైద్యులు అంటున్నారు. సెల్ ఫోన్ చూస్తూనో, వేరే వారితో బాతకాన్ని వేస్తూనో, లేదంటే టీవీలో నిమగ్నమైపోయి చిన్నారుల నోటికి ఆహారం అందించడం ఎంత ప్రమాదమో కేరళలో జరిగిన ఈ దుర్ఘటనే కారణమని వారంటున్నారు.